హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే, నేనైతే 3 జాకెట్లు అయితే ఉన్నాయన్నమాట, మామూలు జాకెట్లు. అవైతే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుందన్నమాట. హోంవర్క్ రాసేసిన తర్వాత ఇంకైతే వీడియో తీస్తానమ్మా అని చెప్పింది. అందుకని చెప్పేసి మీ అందరితో షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ ఇదైతే చేతి కుట్లు వేసుకోవడానికి స్కేల్తో అయితే ఇలా గీటు కొట్టుకున్నాను. అసలు ఒక ఖర్చు అనమాట. ఇలా ఒక గీత గీసుకున్నాను, ఈడ ఒక గీత గీసుకున్నాను, మూడు స్టెప్పులుగా గీసుకున్నాను అనమాట. ఇంకా మెడ అయితే ఆది జాకెట్ మెడలాగే ఇలా పెట్టుకుంటాను. ఒక ఏలుకి ఇలా ఒక ఏలుకి ఎగస్ట్రా ఉంచుకుంటాను అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇలా పెట్టుకుంటాను. సంక వైపు కొంచెం ఇక్కడ ఒక వేలు పైకే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మెడ అయితే వీపు అయితే ఇలాగ చూడండి, ఇక్కడ కరెక్ట్గా అసలు ఖర్చు ఒక వేలైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్కేల్తో అయితే ఇంకా చక్కగా అయితే ఇంకా గీత కొట్టేసుకుంటున్నాను. ఇంకా మెడ అయితే ఈ షోల్డర్ ఈ షోల్డర్ ఇలా జాయింట్ అయితే చేసేసుకొని ఇలాగా మెడ వైపున ఇక్కడ ఒక గుర్తు అయితే పెట్టేసుకొని ఇంకా మెడనైతే ఒక వైపున ఇలా వేసుకొని చూడండి, ఈ వీడియోలో చూపించినట్టుగా మెడ అయితే ఇలా డ్రాయింగ్ వేసుకుంటున్నాను. తనకైతే భుజం జారుతుందంట, అందుకని చెప్పి తగ్గించానమాట వెడల్పు అనేది. వెడల్పు ఎక్కువ పెట్టుకుంటే భుజాలు అయితే జారిపోతాయి. చూసుకొని నేనైతే ఇంకా ఇలా అయితే కటింగ్ చేస్తున్నాను. ఇలా డ్రాయింగ్ వేసేసుకున్న తర్వాత సంక వైపును కూడా ఒక స్కేల్ తీసుకొని ఇలా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇదో సంక అయితే ఇలా రెట్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఒక ఇంచ్ ఇలాగా ఒక ఇంచ్ ఇలా తగ్గించి ఇలా సంక అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. కరెక్ట్గా అయితే ఇలా గీట్ అయితే కొట్టేశాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే రౌండ్ అయితే తీయాలి.
ఇలా అయితే తీసేసుకొని ఈ నుంచి ఇదంతా ఖర్చు అనమాట, ఇది అసలు అనమాట. ఇంకా ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. మూడు జాకెట్లు ఒకరివే కాబట్టి, ఒకే ఆది కాబట్టి ఒకేసారి నేను ఇలా అయితే కట్ చేసేసుకుంటాను.
మా మా చూడు.
నన్ను కనిపిస్తుంది మరి, అదంతా ఇంపార్టెంట్ కదా. జాకెట్ వెనక పార్ట్ అయితే నేను ఈ విధంగా మూడు జాకెట్లు ఒకే విధంగా వేసుకుని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈజీగా త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్ తర్వాత వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎందుకో ఏమిటో మరి, నాకైతే విడ్డూరంగా అనిపిస్తుందండి. సరే సర్లేండి, నా వాళ్ళు నిజమైన వాళ్ళు అయితే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, నాకు అది చాలు.
అనమాట. వెనక పార్ట్ అయితే
Okay friends, thank you for watching.
ఇలా అయితే వచ్చింది. మూడు జాకెట్లు అయితే కట్ చేసేసాను. ఇలా అయితే కట్ చేసేసాను అనమాట. మూడు జాకెట్స్ అయితే కట్ చేసేసాను.